హాయ్ హలో, నేను మీ Vijay Kumar illuri. ఈరోజైతే మనం ఒక కొత్త న్యూస్తో మీ ముందుకు వచ్చాను. ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు ఒక లైక్ ఇచ్చి నన్ను ఎంకరేజ్మెంట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఇక డైరెక్ట్ మనం సూటిగా సుత్తి లేకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. తెలంగాణలో కొత్త రేషన్ స్మార్ట్ కార్డులు క్యూఆర్ కోడ్తో మరింత సౌలభ్యం. తెలంగాణ ప్రభుత్వం ప్రజలకు మరింత సౌకర్యమైన రేషన్ కార్డులను అందించేందుకు కృషి చేస్తుంది. ఇందుకోసం రేషన్ కార్డులను స్మార్ట్ కార్డులుగా మార్చేందుకు పౌర సరఫరాల శాఖ సన్నాహాలు చేస్తుంది. ప్రతి స్మార్ట్ రేషన్ కార్డుకు ప్రత్యేకమైన క్యూఆర్ కోడ్ అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఈ స్మార్ట్ రేషన్ కార్డు ప్రయోజనాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ స్మార్ట్ కార్డు వల్ల ఏం ప్రయోజనాలు ఉంటాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకటి, పారదర్శకలోని క్యూఆర్ కోడ్ ద్వారా లబ్ధి లబ్ధిదారులకు వివరాలు సులభంగా గుర్తించబడతాయి. తద్వారా నకిలీ కార్డులను నివారించవచ్చు. రెండు, సులభమైన ధృవీకరణ. క్యూఆర్ కోడ్ స్కాన్ చేయడం వల్ల లబ్ధిదారుల వివరాలను తక్షణమే ధృవీకరించవచ్చు. ఇది సరుకుల పంపిణీ వేగాన్ని పెంచుతుంది. మూడు, డిజిటల్ రికార్డులు. స్మార్ట్ కార్డులు డిజిటల్ రికార్డులను నిర్వహించడంలో సహకరిస్తాయి. తద్వారా డేటా నిర్వహణ సులభతరం అవుతుంది. మెరుగైన లబ్ధిదారులను గుర్తింపు. లబ్ధిదారుల వివరాలను క్యూఆర్ కోడ్ ద్వారా తక్షణమే గుర్తించబడతాయి. తద్వారా ఫుడ్ సప్లై వ్యవస్థ మరింత సమర్థవంతంగా పనిచేస్తుంది. కొత్త రేషన్ కార్డుల అర్హతలు. తెలంగాణ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల జారీకి సంబంధించి కొన్ని అర్హతలను నియమించింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. గ్రామీణ ప్రాంతాలు: వార్షిక ఆదాయం లక్ష యాభై వేల లోపు ఉండాలి. సొంతగా మాగాణి మూడు ఎకరాల ఐదు త్రీ పాయింట్ ఫైవ్ ఎకరాలు లేదా చిలక సెవెన్ పాయింట్ ఫైవ్ ఎకరాల లోపు ఉండాలి. పట్టణ ప్రాంతాలు: వార్షిక ఆదాయం రెండు లక్షల లోపు ఉండాలి. క్యూఆర్ కోడ్ స్కానింగ్ విధానం. స్మార్ట్ రేషన్ కార్డుల ద్వారా రేషన్ సరుకులు పంపిణీ మరింత సులభతరం కానుంది. రేషన్ షాపుల వద్ద క్యూఆర్ కోడ్ స్కాన్ చేయగానే ఆ కుటుంబంలో అర్హులైన అభ్యర్థుల వివరాలు తక్షణమే అందుబాటులోకి వస్తాయి. ఈ విధానం వల్ల లబ్ధిదారుల వివరాలను స్కాన్ చేయగానే ప్రభుత్వం అధికారులకు స్పష్టత వస్తుంది. నకిలీ రేషన్ కార్డులను పూర్తిగా తగ్గిపోతాయి. లబ్ధిదారులకు సరైన విధంగా రేషన్ సరుకులు అందేలా చూసుకోవచ్చు. ప్రక్రియ ఆలస్యం, టెండర్లు పిలిచిన ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా తొంభై లక్షల కుటుంబాలకు రేషన్ కార్డులు ఉన్నాయి. కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారు లక్ష లక్షల సంఖ్యలో ఉన్నారు. ప్రభుత్వ అధికారుల ప్రకారం ఇప్పటికీ జిల్లా స్థాయిలో అర్హుల ఎంపిక పూర్తయింది. అయితే కొత్త రేషన్ కార్డులను స్మార్ట్ కార్డులుగా జారీ చేయాలనే ప్రణాళిక కారణంగా కొంత ఆలస్యం కానుంది. పౌర సరఫరాల శాఖ స్మార్ట్ కార్డుల రూపకల్పన కోసం టెండర్లు పిలిచింది. బిడ్ల దాఖలకు మార్చి ఇరవై ఐదు వరకు గడువు ఇచ్చింది. ప్రీబిడ్ సమావేశాన్ని మార్చి పదిహేడున నిర్వహించనున్నట్లు ప్రకటించింది. రాష్ట్రాల అధ్యయనం. తెలంగాణ ప్రభుత్వం స్మార్ట్ రేషన్ కార్డుల విధానాన్ని అమలు చేసేందుకు ఇతర రాష్ట్రాల విధానాలను పరిశీలించింది. ఇందులో భాగంగా రాజస్థాన్, కర్ణాటక, హర్యానా, గుజరాత్ రాష్ట్రాల్లో అమలు చేస్తున్న స్మార్ట్ కార్డులు విధానాన్ని అధ్యయనం చేసింది. పౌరుల కోసం మరిన్ని సౌకర్యాలు. స్మార్ట్ కార్డుల జారీతో పాటు ప్రభుత్వం ప్రజలకు మరిన్ని సౌకర్యాలను అందించనుంది. దీని కింద రేషన్ కార్డులు ఆన్లైన్లో అప్డేట్ చేసుకునే అవకాశం, లబ్ధిదారులు మొబైల్ యాప్ ద్వారా రేషన్ షాపులో స్టాక్ వివరాలను తెలుసుకోవడం, బయోమెట్రిక్ ధృవీకరణ ద్వారా అవినీతిని నివారించడం. ఇక ఈ కార్డులు ఎలా ఉంటాయంటే, మహిళల పేరుతో రేషన్ కార్డులు. ప్రభుత్వ నిర్ణయం ప్రకారం ప్రతి కుటుంబానికి మహిళల పేరుతోనే రేషన్ కార్డులను మంజూరు చేయనున్నారు. కొత్తగా జారీ చేసే స్మార్ట్ రేషన్ కార్డులో గృహిణి ఫోటో కూడా ఉండేలా చర్యలు తీసుకుంటున్నారు. తెలంగాణ ప్రభుత్వం రేషన్ కార్డులను స్మార్ట్ కార్డులుగా మార్చి క్యూఆర్ కోడ్ను జోడించడం ద్వారా రేషన్ సరఫరా వ్యవస్థను మరింత పారదర్శకంగా, సమర్థవంతంగా మార్చాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇది నకిలీ రేషన్ కార్డుల సమస్యను తగ్గించడమే కాకుండా లబ్ధిదారులను సకాలంలో సరుకులు అందించేలా సహాయం చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త విధానాన్ని త్వరలో అమలు చేయనుంది. ఇదండి ఈరోజు న్యూస్. కాబట్టి ఎవరికైతే మన ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా రేషన్ కార్డుల గురించి ఎవరికైతే తెలియదో వారికి కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు. Thank you. Bye bye.